ప్రలోభాలు పెట్టి తెలుగుదేశం పార్టీకి పోతుండ్రు, వాళ్ళు ఎక్కడ మళ్ళీ మాకే వచ్చేస్తారు, ఇవన్నీ మీరు నమ్మవద్దు, మా పార్టీకి వచ్చే వాళ్ళు మేము చెప్పడం లేదని చెప్పారు. అయ్యా శాసనసభ్యులు గారు, ఈయన రాజకీయం ఉన్న దగ్గర నుంచి ఒకే పార్టీలో, అంటే ఒకే పార్టీలో నలభై సంవత్సరాలు ఉండి ఈరోజు మీ పార్టీలో నిన్ను చూసి అసహించుకొని తెలుగుదేశం పార్టీకి వస్తున్నంటే ఆయన్ని అర్థమవుతుంది. ప్రభ ప్రలోభాలు పెట్టినామా లేకుంటే నీతి నిజాయితీగా వాళ్ళు వచ్చిందనేది. ఊరికి అబద్ధాలు చెప్పి ఏదో మీకు అనుభవం ఉంది మాటలు చెప్తే కాదు. ఖచ్చితంగా మేము ఎవరికి ప్ర ప్రలోభాలు పెట్టేది కాదు. నిన్ను నమ్ముకున్నటువంటి వాళ్ళు అందరు నష్టపోయిండ్రు, నువ్వు ఉంటే రాష్ట్రం ఇంకా మన నియోజకవర్గము అధోగతి అయిపోతుంది అని చెప్పి ఉద్దేశంతోనే వారికే వాళ్ళు స్వచ్ఛందంగా ప్రతిరోజు కూడా మన పార్టీ చేరుతున్నారు. నిజంగా చాలా సంతోషకర విషయం. ఇంకా ఇప్పుడు చెప్పారు ఈ గజ్జి పని, నిజంగా ఈరోజు మనకి ఇంతకు ఎదురుగానే ఉంది, కనపడుతుంది. మా పై మా ప్రభుత్వం ఉన్నది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మా ప్రభుత్వం ఉన్నది. అప్పుడేమి ఎవరో ట్రాక్టర్ నూరు రూపాయలు లోడ్ చేసేవాళ్ళు, ఎందుకు ఎందుకంటే మిషన్ బాడీ కావాలి కాబట్టి నూరు రూపాయలు తీసుకునేవాళ్ళు. ట్రాక్టర్ బాడీకి నూట యాభై రూపాయలు అంటే అది వాస్తవంగా ట్రాక్టర్ వాళ్ళకు డీజిల్ అవన్నీ ఉంటాయి కాబట్టి నూట యాభై రూపాయలు తీసుకుంటాను, రెండు వందల యాభై రూపాయలు తీసుకుంటాను. నా దగ్గరికి ఎంతమంది వచ్చినా కూడా అది వాస్తవం పై అదే రేటు తోలని ఎక్కువ తోలు పెట్టుకోని చెప్పి నేను ఆ రోజు అధికారులు చెప్పినా ఎవరే కానీ వాళ్ళ పనులు తీసుకుపోయేవాళ్ళు. ఈరోజు ఇంత దగ్గర ఉంది ఎల్లంపల్లి కానీ, శెట్టివారిపల్లి కానీ, లేకుంటే మన చిన్నగారిపల్లి కానీ, ఇట్లా గల్లవారిపల్లి పక్కన ఉండి కూడా ఒక్క ట్రాక్టర్ మన్ను తీసుకుని వచ్చాకి తీసుకొచ్చి జైల్లో పెడతాను. అంటే ఇప్పుడు అదే అజయ్ కూడా చెప్పాడు, జైల్లో పెట్టడానికి ఒకటే కాదు, పెట్టినాక యాభై వేల రూపాయలు వసూలు చేస్తాడు. అంటే ఎంత దారుణంగా ఉందో ఈ ఒక్కదానిలో తెలిసిపోతుంది. ఇంకొకటి శాసనసభ్యుని నాకు ప్రెస్ వాళ్ళు కూడా అడిగారు, అయ్యా ట్రాక్టర్కు నూరు ఇన్నూరు రూపాయలు ట్రాక్టర్కు డబ్బులు తీసుకుంటాను కదా ఏందని. మా వాళ్ళు ఎవరు తీసుకోవడం లేదని చెప్తాను. అంటే ఈ గగ్గి తిప్పి ఎట్టకాలు ఏంది తీసుకోకుంటే? ఈ గగ్గి తిప్పి ఒకటే కాదు, ఆ నాగసానపల్లి దగ్గర వచ్చే ఒకటి ఉంది, ఆడేమో ఆ కొండకు ట్యాక్స్ కట్టింది ఎంత కట్టిండు, ఒక ఐదు వేల క్యూబిక్ మీటర్ ట్యాక్స్ కట్టిండు, తోలం ఎంత లక్షల క్యూబిక్ మీటర్ తోలుతాడు. అంటే అడిగితే ఎవరైనా అడిగితే అధికారులు చెప్తే ట్యాక్స్ కట్టినారంటారు. వీడు ఎంత ట్యాక్స్ కట్టిండు, ఎంత పర్మిషన్ తీసుకుంటే చెప్పడం లే, ఇష్టప్రకారం తోలుతాడు. రేపు మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఇవన్నీ ఎంక్వైరీ చేయమని చెప్తా, ఎవరెవరు తోలిందో వాళ్ళు అక్రమ తోల మీద యాక్షన్ తీసుకుని కూడా రేపు రాబోయే టైంలో ఖచ్చితంగా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇంకా మన అజయ్ చెప్పినట్టు భాస్కర్ గారు మన పార్టీ చేరాడు. పార్టీ చేరినప్పుడు అందరూ అదే నిద్రపోతాను ఆయన మాట్లాడలేదులే, బాగా అజయ్ రెడ్డి బాగా చెప్పిండు. అయితే అజయ్ రెడ్డి చెప్పింది వాస్తవము. భాస్కర్ అనే వ్యక్తి ఎన్నో రోజులు పార్టీలు నమ్ముకొని ఆ రోజు పార్టీ మారుతా అంటే కొంతమంది వ్యక్తులు పోయి చెప్తే, అయ్యా మనకు ముప్పై వేల ఓట్లు మేజర్తో గెలిచినాం, భాస్కర్ పోతే ఎంత, ఇంకా మనకు మస్తు ఇరవై తొమ్మిది వేల ఓట్లు ఉండాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు రోజు రోజు కూడా మాకు ఇప్పుడు చిన్నగారిపల్లి కానీ, శెట్టివారిపల్లి కానీ, ఎల్లంపల్లి కానీ మేము మాకు ఎప్పుడు అది మాకు ఎప్పుడు మైనస్ వచ్చేది, ఎందుకంటే వాళ్ళు వన్ సైడ్ వన్ సైడ్ వేసుకునేవాళ్ళు. అయినా ఈరోజు మూడు సార్లు నీళ్లు నింపడం జరిగింది. మూడు సార్లు చెట్టివారిపల్లెకు, చిన్నారపల్లి చెరువుకు నీళ్లు పెట్టినా. అరుణ్ నగర్కి వచ్చి అడిగారు కొంతమంది, అయ్యా మనకు ఓట్లు వేయలేదు కదా వాళ్ళకి ఎందుకు నీళ్లు పెట్టినారని చెప్పి. నాకు ఓట్లు కాదు ఇంపార్టెంట్, మనకు అధికారం ఉంది, ప్రజలు నాకు ముఖ్యం, ప్రజలు ఇంపార్టెంట్, ప్రజలు నష్టపోతాండ్రు, మనం నీళ్లు ఇస్తే వాళ్ళ పంట బాగుపడుతుంది అని చెప్పి వాళ్ళు ఎవరు చెప్పినా నేను వినుకోకుండా ఖచ్చితంగా మూడు సార్లు నీళ్లు పెట్టడం జరిగింది. పెట్టిన ప్రజలను బాగుపడినారు. ఏం నా నా చేతించి డబ్బు ఇచ్చింది ఏం లేదు కదా, మనం చేసే సహాయం చేస్తే అది మనకు అధికారం ఉంది, సహాయం చేస్తే ప్రజలు బాగుపడతారు అని చెప్పేసి ఆ రోజు పెట్టి ఈరోజు ప్రజలందరూ ఎంతో సంతోషం ఉండి ఆ రోజు ఏ రోజైనా మంచి పని చేస్తే వాళ్ళ ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి కూడా కష్టాన్ని నమ్ముకొని వచ్చేవాడిని, ఫలితం నమ్ముకొని రాలే నేను. ఫలితం వస్తేనే కష్టపడతాం అనుకోలే, కష్టాన్ని నమ్ముకుంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఆ కష్టాన్ని నమ్ముకొని చిన్నప్పటి నుంచి కూడా నేను కూడా చాలా బీద కుటుంబం నుంచి వచ్చేవాడిని. చిన్నప్పటి నుంచి కష్టాన్ని నమ్ముకొని వచ్చినా కష్టం చేస్తా కానీ ఫలితం గురించి ఆశించను, ఫలితం దేవుడు ఇస్తాడు అంతే. మనలో నిజాయితీ మనం కష్టపడితే ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. అదే రకంగా మనకు మన బిఎన్సీ గారు చెప్పారు ఆసుపత్రి విషయం చెప్తే, అంటే ఆసుపత్రిలో నేను అనుకున్నా నా కార్యకర్త నిజంగా ఒకరు రాధా ఒక అభ్యర్థిని ఆ రోజు పంపిస్తానని చెప్పారు. అప్పుడు అతని పర్సెంట్ ఎంత ఉందంటే ఇరవై ఐదుకు ఇరవై ఐదు పర్సెంట్ ఉంది. అంటే ఇరవై ఐదుకి ఇరవై ఐదు పర్సెంట్ ఉంది. ఆడ రూమ్ లేదా, ఇక్కడికి వచ్చినా కూడా కష్టమవుతుంది, మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏమైనా జరిగితే నాకు చెడ్డ పేరు వస్తుందని చెప్తే ఏం చెప్పారంటే, సార్ ఏమన్నా కానీ ఏడ ఏడైనా చనిపోతారు ఖచ్చితంగా, పోయి మీ ఆసుపత్రిలో చనిపోని మా తృప్తి అని ఉంటుందని చెప్పి బలవంతంగా పంపించింది అక్కడికి. పంపించిన తర్వాత ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎక్కడ ఏ ఆసుపత్రిలో బాగుపడలే. ఖచ్చితంగా అతను వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత అతను బ్రహ్మాండంగా బాగుపడి బ్రహ్మాండంగా ఈరోజు ఊళ్ళో తిరుగుతాడు. అదే అదే రకంగా ఎంతమంది మన నియోజకవర్గం నుంచి సుమారు నూట యాభై రెండు వందల మందికి ఆ రోజు పార్టీలకు అతీతంగా, పార్టీలు కాదు ఇంపార్టెంట్, నా ప్రజలు మైదుకూరు నియోజకవర్గం నా ప్రజలు సుఖంగా ఉండాలా అని చెప్పి ఆ రోజు ఎంతమంది వచ్చినా వేరే వాళ్ళకు లేకుండా కూడా నేను ఇప్పించిన. ఈ ఈ శాసనసభ్యులు గారు ఇవన్నీ గమనించిన తర్వాత దాంట్లో ఒక లాజిక్ ఉంది. ఫస్ట్ వచ్చిన వచ్చిన తక్షణమే దానికి ఫస్ట్ రోజు ట్రీట్మెంట్ ఇస్తే అయినా అది డెవలప్ కాదు. ఒక్క రోజు రెండు రోజులు గ్యాప్ ఇస్తే మూడు రోజులకు హెవీ అయిపోతుంది, ఆ తర్వాత ప్రాణాలు బతికి బతికించుకునేది కష్టమవుతుంది అని చెప్పి మా డాక్టర్లు ఏం చెప్పారంటే మీ మీ ఆఫీసులో సలహా చెప్పి వాళ్ళు కూడా ఒక నలభై ఐదు డాక్టర్లు ఇక్కడనే ఉంటామని చెప్పి చెప్తే నేను కలెక్టర్ పర్మిషన్ పెట్టినాను. అయ్యా సార్ మాకు ఏదో పర్మిషన్ ఉంది, మా నియోజకవర్గ ప్రజలు ఫస్ట్ బేసిక్ ట్రీట్మెంట్ ఇస్తే అయినా వాళ్ళు హెల్త్ బాగుంటుంది, అంత ట్రీట్మెంట్ అంత సీరియస్ కాదు అని చెప్తే ఆ రోజు నాకు పర్మిషన్ ఇస్తే తెలుగుదేశం పార్టీ మంచి పేరు వస్తుందని చెప్పేసి పర్మిషన్ కూడా ఎంతోమంది బలిపశువులు అయిపోయారు. అది మన శాసనసభ్యులకు ఆ రోజు ఉన్నటువంటి ప్రేమ, ప్రజలపైన ఉన్నటువంటి ప్రేమ అంటే అది ప్రేమ.
ఎందుకంటే ఇప్పుడు మొన్నంతే మొన్నటి రోజున మేము తొమ్మిదో వాడు పోయినాం. తొమ్మిదో వాడు పోయినప్పుడు అక్కడ ప్రజలందరూ అడిగిండ్రు, అయ్యా నీళ్ళు లేవని చెప్పేసి. వీళ్ళకు నీళ్లు తెప్పించే కెపాసిటీ లేకుంటే మేము శాశ్వత జీవో తెప్పించిన ఆరు చెరువులకు ఎప్పుడో నీళ్ళు వదులుకోవచ్చని. అది ఎప్పుడు జనవరిలో నీళ్లు నింపితే జనవరి ఎండింగ్ కల్లా చెరువు నిండి తగిన ఆ గ్రౌండ్ వాటర్ అన్ని చోట్ల ఉంటుంది, నీటి సమస్య లేకుండా పోతుంది. ఈరోజు సీపల్లి నీళ్లు ఉన్నాయి, నీళ్లు ఉన్న వాళ్ళు నీళ్లు వదలలే. మేము ఆ రోజు మాట్లాడే అధికారులతో, డిపార్ట్మెంట్తో, కలెక్టర్తో, ఎస్సీతో అందరితో మాట్లాడి పర్మిషన్ ఇప్పించిన. పర్మిషన్ ఇప్పించి పది గంటలకు నీళ్లు వదులుతామంటే వాళ్ళు అధికార అధికార పార్టీ ఏమంటారు, నీళ్లు వదిలితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మంచి పేరు వస్తుంది అని చెప్పి నీళ్లు వదులుకొని నిలబెట్టేసిండు. ఈరోజు పరిస్థితి ఎట్లా ఉంది? ఊళ్ళలో నీళ్ళు లేవు, నీళ్ళు ఎంత నీళ్ళు లేకుండా ఎంత కష్టమో. ఒకరోజు భోజనం లేకుండా ఉంటారు కానీ నీళ్ళు లేకుండా బతికే పరిస్థితి లేదు. ఎండలు విపరీతంగా ఉన్నాయి, నీళ్ళు లేకుండా ఎలా అవుతుంది? అంటే మన శాసనసభ్యులకు ఉన్నటువంటి ప్రేమ ఏ రకంగా ఉందో మీరు ఆలోచించాలా. మీటింగ్లో మాత్రం ప్రతి ఒక్కరు అడిగినా కూడా ప్రలోభాలు వాళ్ళు పార్టీ మారుతాండ్రు అని చెప్పి ఏదో కాకమ్మ కథలు చెప్తాండ్రు. ఇవన్నీ ప్రజలు బాగా ఆలోచిస్తున్నారు. ప్రజలకు ఎవరికి బుద్ధి చెప్పాలో వాళ్ళు చెప్తారు. నా కోరిక ఒకటే, నా ప్రజలు బాగుండాలి, నా నియోజకవర్గంలో చరిత్రలో ఎవరు చేయనటువంటి అభివృద్ధి చేయాలి, ఆ ఒక్క ఆశ ఉంది కానీ వేరేది ఏది వేరే ఆశ లేదు. నేను ప్రజలు చెప్పేది ఒకటే, ఏ రోజే మాట చెప్తున్నా మాట పని నిలబెడతా. నేనేను దొంగ మాటలు మోసం మాటలు చేసేది నా చేత కాదు. నేను ఉన్ని చెప్తా, చెప్పింది చేస్తా. అది చెప్పింది కాబట్టి నా మీద నమ్మకంతో ఈరోజు తండోపతండోలుగా పార్టీ చేస్తాను. ఆ నమ్మకం ఉంది, మాట చెప్తే చేస్తారని. నాకు కూడా మాట మీద నమ్మకం. నా నియోజకవర్గ ప్రజలు సుఖంగా ఉండాలా, దేనికైనా అండగా ఉంటారు. మన నియోజకవర్గ ప్రజల్లోనే నాకు టీటీడీ చైర్మన్ వచ్చింది, అందులో పదవి వచ్చింది. ఎవరి వల్ల వచ్చింది? మీ వల్ల వచ్చింది. ఆ పదవి నాకు వచ్చింది కాబట్టి నా కార్యకర్తలకు, నా ప్రజలకు సుమారు అరవై ఐదు వేల మందికి దర్శనాలు ఇప్పించిన. పార్టీలకు అతీతంగా నా పార్టీని చూడలే, ఎవరు వచ్చినా కూడా నేను దర్శనం చేసుకుని చెప్పిన. ఎందుకంటే అవకాశం ఉన్నది, అవకాశం నేను లెటర్ ఇచ్చే పాస్ దేవుని దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళు. ఈరోజు పేదలకు అవకాశం ఉంది, ఉన్నప్పుడు సేవ చేయాలా, లేనప్పుడు సేవ చేసేది కాదు. అవకాశం ఉన్నప్పుడు మన ప్రజలు మంచి పని చేయాలా. అది కానీ అవకాశం ఉన్నప్పుడు దోచుకోవడము, ఇక ఈ గగ్గి తిప్ప ఎన్ని రోజులు ఇట్లే ఉంటుంది కదా, ఎవరు చూసినా కూడా నీ పేరు గుర్తుంటుందా? ఏ శాసనసభ్యులు వచ్చి ఈ గంగి తిప్ప ఇంత తిన్నారా అంటావా? అది ఎందుకు కావాలి అవసరమా? డబ్బులు ఈరోజు ఉంటే రేపు పోతాయి. మనం మంచి పని చేయాలా మన నియోజకవర్గంలో. దానికోసం నేను మన నియోజకవర్గానికి కొన్ని శాశ్వత పనులు చేయాలనుకున్నా. దానిలో ముఖ్యంగా శ్మశానాలు అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ఆ శ్మశానాలను శాశ్వతంగా డెవలప్ చేసే బాధ్యత మన నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో తీసుకోవాలని చెప్పి నేను నిర్ణయించుకున్నా. ఖచ్చితంగా చరిత్రలో ఎవరు చేయనటువంటి పని నేను చేసి చూపిస్తా.
ఎందుకంటే ఎవరు చేసినా కూడా మనం ఈరోజు ఉంటాం, ఇంకో గంట సేపు ఎవరు బతుకుతాం మనకే తెలియదు, ఏ ఏమైనా జరగచ్చు. మనం ఇంతవరకు ఏం చేసినామనేదే గుర్తుంటుంది. ప్రజలకు ప్రధానులు పని చేసినారు, ఇటువంటి వ్యక్తి మంచోడు, ఆ పేరు సంపాదించుకోవాలా. కాబట్టి ఆ ఆ పేరు కోసమే నేను రాజకీయం చేస్తున్నా, ఏ డబ్బు కోసం కాదు. పేరు సంపాదించుకొని ప్రజల ఆశీస్సులు పొందాలని చెప్పి నేను రాజకీయం చేస్తున్నాను కాబట్టి వేరే ఆశయం లేదు. కాబట్టి మీరందరూ ఆలోచించుకోవాలా. ఇంకొకటి ముఖ్యంగా శ్మశానాలు అయిన తర్వాత మన మైదుకూరు మున్సిపాలిటీ ఉంది. మున్సిపాలిటీ నాకు ఎక్కడ చరిత్ర లేనటువంటి పేరు తీసుకొచ్చారు. మొన్న రాష్ట్రంలో రెండే రెండు వచ్చినాయి. ఆ రెండు ఏదంటే ఒకటి మైదుకూరు, ఒకటి తాడిపత్రి. స్టేట్లో ఎక్కడ పోయినా మైదుకూరు ఏంటంటే ఆ గుర్తింపు నాకు వచ్చింది. ఎవరి వల్ల వచ్చింది? మీ వల్ల వచ్చింది. కాబట్టి మిమ్మల్ని ఎప్పటికి కూడా నా మైదుకూరు వాసులు, అదే మనం అజయ్ రెడ్డి చెప్పినందుకు మీరు ఓట్లు వేసి గెలిపించే వరకు మీరు ఎన్నిసార్లైనా నేను పోనే పోనే మీరే విసిగిచ్చి మా నాయకునికి వేయాలని ఎప్పుడు మీ మనసు మారే వరకు ఉంటారని చెప్పింది. కాబట్టి అదే ఆశయంతో నాకు కక్ష రాజకీయం అనేది లేదు. నా కార్యకర్తలు బాగుండాలా, ఎక్కడ పోయినా కూడా నా కార్యకర్త రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా పలానా మైదుకూరు కార్యకర్త అంటే అంతలకే గౌరవం రావాలా, అది నా ఆశ. ఎక్కడ పోయినా కూడా మా కార్యకర్తలకు కాళ్ళు ఎగేసుకుని తిరిగేటట్టుగా ఉండాలని చెప్పి నా కోరిక అని చెప్పి మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ఇంకా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో రేట్లు పెరిగిపోయినాయి. ఒకటి కాదు, కరెంట్ రేట్ అయితే తొమ్మిది సార్లు పెంచిండు. ఇంకా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే చాలా హిస్టరీ ఉంటుంది. ఇవన్నీ గమనించి మహాశక్తి పథకం అని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఆ మహాశక్తి పథకం మీరు ప్రజలకు ప్రతి గ్రామంలో తెలియజేయాలి. ఏమిటంటే ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మహిళ బస్ ఛార్జీ ఉండదు, ఇంకా ఫ్రీగా బస్ ఛార్జీ ఉంటుంది. అదే రకంగా ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు. ఎంతమంది ఇంట్లో మహిళలు ఉంటే గిన పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళలు ఎంతమంది ఉన్నా కూడా వారికి పదహైదు వందల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదే చదువుకున్న విద్యార్థులు ఉంటే గిన వారికి ఉద్యోగం వచ్చేంత కూడా మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే గిన పదహైదు వేల రూపాయలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది చదువుకునేకి పదహైదు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. అదే రకంగా రైతు భరోసా, రైతు బీమా కింద ఇరవై వేల రూపాయలు ప్రతి రైతు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఆలోచించుకొని మన ప్రభుత్వం రావాలంటే మీరందరూ సాయశక్తితో కృషి చేయాలి. అది పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్, మూడు వేల రూపాయలు ఇస్తాను ఎంతవరకు నాలుగు వేల రూపాయలు పెన్షన్. ఇదే ఇప్పుడు నాయకులు చెప్తారు ఏమని, పెన్షన్ మళ్ళీ రేపు మా తెలుగు జగనన్న ప్రభుత్వం పోతే మీ ఇంటికి పెన్షన్ రాదని. అదన్నీ ఏమి అనుకోవద్దు. ప్రతి ఇంటింటికి ఇదే సిస్టంలో ప్రతి ఇంటింటికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఇంకా మన నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేయాలా, డ్రింకింగ్ వాటర్ చేయాలా. ఎందుకంటే నేను లాస్ట్ టైమే తొంభై రెండు కోట్లు పెట్టి మన మున్సిపాలిటీకి తొంభై రెండు కోట్లు టెండర్ పెట్టి శాంక్షన్ చేయించిన. ఈ ప్రభుత్వం వచ్చాక క్యాన్సిల్ చేసింది. అది రేపు వచ్చిన తర్వాత ప్రతి ఇంటింటికి కుళాయి కనెక్షన్తో నీటి సమస్య లేకుండా చేయాలని చెప్పి నా ఆకాంక్ష. ఖచ్చితంగా మైదుకూరు మున్సిపాలిటీ ఒక అభివృద్ధి చేయాలా, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా అనే ఆశయంతో నేను రాజకీయానికి వచ్చింది. కాబట్టి మీరందరూ ఆలోచించుకోండి. రెండు సార్లు ఓడిపోయినా రెండు సార్లు ఓడిపోయినా ఒక్కసారి అవకాశం ఇవ్వండి. అవకాశం ఇవ్వాలని మీరు అనుకుంటే కాదు, మీరందరూ కష్టపడాలా. ఎలా కష్టపడాలా? ఈ రోజు ఇంకొక వారం నుంచి ప్రతి బూత్లో ఎవరే కానీ ఏ బూత్ మనసులో ఆ బూత్లో తిరగాల. ఎందుకంటే వెయ్యి ఓట్లు ఉండే బూత్లో వెయ్యి ఓట్లు ఎంతసేపు తిరుగుతారు? ఒక రెండు గంటలు మూడు గంటలు తిరిగితే, నేను తిరిగితే రెండు గంటలకు అయిపోతుంది. వ్యతిరేకత ఓట్లు చాలా ఉన్నాయి, ప్రజల్లో విసిగించిపోయిండ్రు. మనము క్లియర్గా ఈ పథకాలు ఇవన్నీ మీరు విశదీకరించి ప్రజలు చెప్పి రేపు జరగబోయే రోజుల్లో సరైన నాయకుడు మన రాష్ట్రాన్ని ఎవరైతే బాగుపరుస్తారో, మన నియోజకవర్గాన్ని ఎవరైతే బాగు చేస్తారో ఆలోచించుకునే టైం వచ్చింది. ఈ సైకో రాజ్యం, సైకో పరిపాలన వెళ్ళిపోయింది. రేపు జరగబోయే టైంలో మీ చేతిలో ఉంది పరిపాలన. ఎవరిని తీసుకొచ్చుకుంటే మనకు న్యాయమైన పరిపాలన చేస్తారని చెప్పి ఆలోచించుకొని రేపు జరగబోయే పదమూడు ఐదు, నేను చాలా నలభై రోజులు ఉంది, పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఖచ్చితంగా మీరందరూ రెండుసార్లు ఓడిపోయినా ఒక్కసారి అవకాశం ఇచ్చి మీరు మీ బంధువులు మీ మీ సంబంధం అందరితో కలిసి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు అజయ్ రెడ్డి గారిని మన పార్టీ చేరినారు. ఆయన ఒకటే మాట చెప్పిండు, నాకు నిజంగా నిజాయితీ పరులు ఏం కోరిక ఆశలు ఉండవు, వాళ్ళ ప్రజలు వాళ్ళ ప్రజలు వాళ్ళు కాపాడుకుండేదే. నా ప్రజలు నా గ్రామస్తులు నాకు బాగుండాలని కోరుకోవడమే ఒక అదృష్టం వాళ్ళకు. అజయ్ రెడ్డి అటువంటి వ్యక్తి ఎల్లంపల్లి ఉండడం కూడా ప్రజలకు అదృష్టము. ఖచ్చితంగా మీరు చెప్పిన ఆశయము, మీరు అర్ధరాత్రి ఎప్పుడైనా కాల్ చేయండి, మీ సమస్య ఏదైనా పరిష్కరించే బాధ్యత నాది అని చెప్పి సభాముఖంగా మీకందరూ తెలియజేసుకుంటూ ఈరోజు అజయ్ వలన మనకు ఎల్లంపల్లి చాలా బలమైన బూత్గా తయారైపోయింది. కాబట్టి వారికి ఎల్లవేళలా దేనికైనా అండగా ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.